పద్మవిభూషణుడికి పౌర సన్మానం. హిందూపురం నియోజకవర్గం ప్రజలచే శ్రీ nandamuri balakrishna గారికి ఘనమైన సన్మానం. కళామ్మ తల్లి ముద్దుబిడ్డ, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి వారసుడిగా సినీ రంగంలో ప్రవేశించి విభిన్న పాత్రలతో తన ప్రతిభను చాటి ఎన్నో సూపర్ డూపర్ హిట్స్ ను అందించి బాక్సాఫీస్ బొనాంజాగా కలెక్షన్ల వర్షం కురిపించి ఎన్నో రికార్డులను సృష్టించిన మేరునగ ధీరుడు మన బాలయ్య బాబు గారు. సినీ వారసుడిగానే కాకుండా తన తండ్రి ఏర్పాటు చేసిన Basavatarakam Indo American Cancer Research Institute కి చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి ఎంతో మంది నిరుపేదలు, క్యాన్సర్ బాధితుల ప్రాణాలు కాపాడిన మంచి మనసున్న బాబు మన బాలయ్య బాబు.
ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరి నీకు ఉయ్యాల, ఔమల్లా ఔమల్లా నా చేతులతో నిన్ను మొయ్యాలా, ఉయ్యాలో.
అదేవిధంగా తన తండ్రి గారు 3 సార్లు హిందూపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి పదవిని అధిరోహించారు. హిందూపురం నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో ఎనలేని అభివృద్ధి చేశారు. తండ్రి అడుగుజాడల్లోనే పద్మభూషణ్ శ్రీ nandamuri balakrishna గారు తన తండ్రి గారు పోటీ చేసిన నియోజకవర్గంలోనే ఆయన కూడా 2014లో ఎమ్మెల్యేగా గెలుపొంది ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. 2019లో గతంలో కంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు అండగా ఉంటూ నియోజకవర్గంలో ప్రజలకు తన సొంత నిధులతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ తన వంతు సహాయంగా నియోజకవర్గ ప్రజలకు ఎనలేని సేవ చేశారు. అలానే పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్యకర్తలను, నాయకులను అధికార పార్టీ వేధింపులకు గురిచేస్తే నేనున్నానంటూ వారిలో ధైర్యాన్ని నింపి ముందుకు సాగారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో గతంలో కంటే భారీ మెజార్టీతో గెలిచి ఎమ్మెల్యేగా విజయం సాధించిన మహానాయకుడు మన బాలయ్య బాబు గారు. ఆయన సినీ కళారంగాలకు చేసిన సేవలకు గాను పద్మభూషణ్ అవార్డు వరించిన సందర్భంగా మన శాసనసభ్యులు పద్మభూషణ్ శ్రీ nandamuri balakrishna గారికి హిందూపురం నియోజకవర్గ ప్రజల తరపున ఘన సన్మానం ఏర్పాటు చేయడమైనది. మే 4 ఆదివారం నాడు ఎంజిఎం క్రీడా మైదానం నందు సాయంత్రం 5 గంటలకు ఈ కార్యక్రమానికి మిమిక్రీ ఆర్టిస్ట్ శ్రీ శివారెడ్డి గారు, సినీ గాయకులు సింహ గారి బృందం, పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఈ కార్యక్రమంలో ఉంటాయి. కావున అందరూ హాజరై బాలయ్య బాబు గారిపై మనకున్న అభిమానాన్ని చాటుకోవాలని ఇదే మా ఆహ్వానంగా భావించి మీరందరూ విచ్చేయాలని కోరుకుంటున్నాం.